Hi friends, నా పేరు ఆది. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఈ వీడియోలో చాలా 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 అప్డేట్స్ ఉంటాయి. ఏ క్వశ్చన్స్ అయితే మీ మనసులో ఉన్నాయో, లైవ్ ఎందుకు ఆగిపోయింది, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందా లేదా, ఉంటే ఎవరు, ఈసారి మనీ ఆఫర్ చేస్తారా లేదా, ఆఫర్ చేస్తే ఎవరు తీసుకుని వెళ్తారు, ఎంత ఆఫర్ చేయొచ్చు, దాంతోపాటుగా రేపు ఏం జరగబోతుంది, ఎల్లుండి ఏం జరగబోతుంది, తర్వాత రోజు ఏం జరుగుతుంది, విన్నర్ డిసైడ్ అయ్యి మనకు అనౌన్స్ అయ్యే టైంకి ఎంత టైం అవుద్ది, ఇది నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే రివ్యూస్ చేసే వాళ్ళు నేనే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళొచ్చాను కాబట్టి. సో నేను క్లియర్ కట్గా నాకు ఎక్స్పీరియన్స్ అయింది, ఏ టైంలో ఏమేమి జరుగుద్ది అనేది క్లియర్గా నేను చూసిన దాన్ని బట్టి క్లియర్గా చెప్తాను. దాంతోపాటుగా ఫినాలే ఎపిసోడ్కి లాస్ట్ సీజన్ ఫోర్ అప్పుడు చిరంజీవి గారు వచ్చారు, సీజన్ త్రీ అప్పుడు కూడా వచ్చారు. దాని తర్వాత ఇంతవరకు ఎవరు గెస్ట్ రాలేదు. ఎందుకంటే ఒక పెద్ద స్టారే కాబట్టి నాకు సారు ఆయన ఇచ్చినా కూడా అంత పెద్ద స్టార్ నుంచి తీసుకున్నట్టే ఉంటుంది, కానీ వేరే స్టార్ వచ్చినా రాకపోయినా పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే చిన్న హీరో ఉండుంటే ఓకే, కానీ పెద్ద స్టార్ నాకు సార్ కాబట్టి ఆయన చేతిలో నుంచి తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. కానీ గెస్ట్ వస్తే ఆ ఇంపాక్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ సీజన్లో గెస్ట్ ఎవరు రాబోతున్నారు, ఎవరు వచ్చే ఛాన్సెస్ are very high అనేది క్లియర్ కట్గా వీడియో మొత్తం ఎండ్ అయ్యే టైం క్లియర్గా అన్నీ చెప్తాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చూడండి. ఆరు లక్షల యాభై వేల సబ్స్క్రైబర్స్ ఈ వీడియోతో కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నా. అరవై రెండు లక్షల మంది మన వీడియోస్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసింది ఆరు లక్షల నలభై ఏడు వేల మంది మాత్రమే. సో సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చూస్తే I will be very happy. దీంట్లో ఉన్న అప్డేట్స్ నభూతో నా భవిష్యత్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క పాయింట్, చిన్న పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో మొత్తం చూడండి. మోస్ట్ ఆఫ్ the ఈ వీడియోలో కంటెంట్ అంతా కూడా అనాలిసిస్ కానీ లీక్డ్ ఇన్ఫర్మేషన్ కాదు, జస్ట్ అనాలిసిస్. ఇది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ జరిగే ఛాన్సెస్ వెరీ హై అనేది నా ఒపీనియన్. మొత్తం చూసిన తర్వాత మీకు క్లారిటీ ఇస్తాను. ఫస్ట్, లైవ్ ఎందుకు ఆపేశారు? ఆల్రెడీ లైవ్ ఆపేశారు. లైవ్ ఆపేశారా ఎప్పుడు రా అని చాలామంది అడగవచ్చు. ఎందుకంటే చాలామంది లైవ్ చూడడమే మానేశారు కాబట్టి. నేను కూడా లైవ్ చూసి లైవ్ వీడియోలు చేయట్లే, ఎందుకంటే దాంట్లో ఏం ఉండట్లేదు, సుత్తి తప్ప. కాబట్టి లైవ్ చూడడమే ఆపేసిన వాళ్ళకి లైవ్ ఆగిపోయిందో లేదో తెలియదు. కానీ నిన్న నైట్ నుంచి లైవ్ ఆగిపోయింది. ఆగిపోయి రిపీటెడ్ కంటెంట్ వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎందుకు రిపీటెడ్ కంటెంట్ వేస్తున్నారు, ఎందుకు లైవ్ ఆగిపోయింది అంటే బుధవారం నైట్ ఆగిపోయింది. సో గురువారం లాస్ట్ సీజన్లో గురువారం జరిగింది ఏంటి అంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. గురువారం పూట లాస్ట్ సీజన్లో జరిగింది శ్రీ సత్య ఎలిమినేషన్ జరిగింది. అక్కడ నేను నిలబడున్నాను, నేనున్నాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ గురువారం ఉదయాన్నే, అంటే మనకి టెలికాస్ట్ అయింది అది శుక్రవారం, శుక్రవారం టెలికాస్ట్ అయింది, గురువారం మాకు అక్కడ జరిగింది. సో గురువారం ఎర్లీ మార్నింగ్ ఒక గురువారం ఎర్లీ మార్నింగ్, సో మేబీ శుక్రవారం కూడా జరిగి ఉండొచ్చు. శుక్రవారం అంటే గురువారం early morning in the sense శుక్రవారం పొద్దున్నే ఆ రిలేటెడ్గా కూడా అయి ఉండొచ్చు, కరెక్ట్గా గుర్తులేదు. కానీ మనకు టెలికాస్ట్ అయింది మాత్రం శుక్రవారమే ఆ ఎపిసోడ్. సో ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగినప్పుడు ఈరోజు లైవ్లో జరిగినప్పుడు ఏమవుద్ది, ఆ లైవ్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ పార్ట్ ఎత్తేస్తారు బిగ్ బాస్ ఎలాగో. ఎత్తేసిన ఆ తర్వాత మనుషులను చూపించేటప్పుడు ఆ మనుషులు ఖచ్చితంగా తక్కువ మంది ఉంటారు. సాంగ్ రాకముందే మిడ్ వీక్ ఎలిమినేషన్ అయిపోద్ది కాబట్టి సాంగ్ వచ్చే టైంకి ఆ పర్సన్ మిస్ అయిపోతారు, ఈజీగా గెస్ట్ చేయొచ్చు. అంతేగాని ఎడిట్ చేసి ఆ బ్రాండ్ బ్రాండ్లు కానీ బ్లర్ వేసినట్టు మనుషులను బ్లర్ వేయలేరు కదా. కాబట్టి ఎలి లైవ్ అప్డేట్స్ తీసేసి ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇంకా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకవేళ లేకపోతే hundred percent mid week elimination ఉంది అని చెప్పలేను, కానీ mid week elimination in the sense last డేకి ఆ ఫినాలే ఎపిసోడ్ జరిగే టైంకి ఐదు మంది ఉండే అవకాశం చాలా ఎక్కువ, very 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 high, ninety nine point nine nine percent. దానికి ముందు శుక్రవారం ఎలిమినేట్ అవుతారా గురువారం ఎలిమినేట్ అవుతారా మిడ్ వీక్ అనేది తెలియదు, కానీ ఒక పర్సన్ మాత్రం out of the grand finale అవుతుంది అది మాత్రం కన్ఫర్మ్. కాబట్టి ఆ ఒక్క పర్సన్ని అవ్వడమే కాకుండా ఇంకేమన్నా భారీ ట్విస్టులు ప్లాన్ చేసి కూడా ఉండుండొచ్చు. కాబట్టి లైవ్లో అది టెలికాస్ట్ చేస్తే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఆ పార్ట్ ఎత్తేసినప్పటికీ తర్వాత కాన్వర్జేషన్ మొత్తం దాని రిలే దాని రిలేటెడ్గా జరిగినప్పుడు మనకి ఈజీగా అర్థమైపోద్ది. సో ఏదో పెద్ద ట్విస్టులు ఉండబోతున్నాయి mid week elimination or something, కాబట్టి లైవ్ ఆపేశారు అనేది నా ఫీలింగ్. అది అది మోస్ట్లీ అది రైటే. దాని తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే క్లియర్గా చెప్తున్న అనాలిసిసే మళ్ళీ వచ్చి ఒకటన్నా ఎలా మిడ్ వీక్ ఎలిమినేషన్ అన్న యాడికి పోయిందిరా అనేది అడిగితే నేనేం చెప్పలేను. ఎందుకంటే ప్రతి సీజన్ ప్రతి టైంలో వాళ్ళకి ఏదనిపిస్తే అది చేస్తారు, స్పాట్లో డెసిషన్ మార్చుకుంటారు, కానీ అలా తప్ప మనకు ఊరికి తెలియదు. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఎక్కువ. చెప్పినా ఈ రోజు జరుగుతుంది రేపు జరుగుతుందో చెప్పలేము, కానీ ఫినాలే వీక్కి ఆ గ్రాండ్ ఫినాలే ఈవెంట్కి ముందే ఒకరు వెళ్ళిపోతారు, that is for sure nine nine point nine nine percent. అది కూడా ఏదైనా వింత జరిగితే తెలియదు. ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది మీరు గమనిస్తే నిన్న యావర్ నిన్న యావర్ ఏవి బిగ్ బాస్ పొగిడిన పొగడ్తలు ఆ నేరేషన్ చూసిన తర్వాత నరేషన్ చూసిన తర్వాత నాకు అనిపించింది యావర్ మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అనిపించింది. స్టిల్ ఇప్పటికీ ఓట్లు వేసుకున్న వాళ్ళు వేసుకోండి, దాన్ని మళ్ళీ చెప్పలేము. ఎందుకంటే ఆ ఏవీని చూసి నాకు అనిపించిన ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఆ ఏవీ చూసిన వాళ్ళు చాలామంది ఎమోషనల్ ఫీల్ అయి ఉంటారు. దాంతోపాటుగా యావర్కి సంబంధించిన ఆ కమ్యూనిటీ అది నేను తీయకూడదు, కానీ తీసిన తప్పులేదు. ఎందుకంటే ప్రతి సీజన్లో కూడా ఏం జరిగిందంటే ఒక్కొక్క కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరిని తీసుకొస్తారు, ముస్లిం ఒకరిని తీసుకొస్తారు, క్రిస్టియన్ ఒకరిని తీసుకొస్తారు. అలా తీసుకుని వచ్చినప్పుడు ఎలా కాదన్నా ఎక్కువ మంది ఆ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీ పర్సన్ బాగా ఆడుతుంటే సపోర్ట్ చేస్తారు, దాంట్లో తప్పులేదు. బాగా ఆడకపోతే ఏ కమ్యూనిటీ సపోర్ట్ చేయదు. కానీ యావర్ అనే పర్సన్ బాగా ఆడుతున్నప్పుడు ఆ కమ్యూనిటీకి సంబంధించిన పర్సన్స్ భయంకరంగా సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటా. ఏ కమ్యూనిటీ ఎవరికి సపోర్ట్ చేసినా బాగా ఆడితే సపోర్ట్ చేస్తారు, ఎవరు బాగా ఆడకపోతే వాళ్ళ కమ్యూనిటీకి ఎవరు సపోర్ట్ చేయరు. కానీ ఎవరు బాగా ఆడుతున్నారు టూ మచ్ ఎమోషనల్ అయినప్పుడు నిన్న వాళ్ళ కమ్యూనిటీ అయి ఉండొచ్చు, నార్మల్ జెన్యున్గా న్యూట్రల్ ఆడియన్స్ కూడా బీభత్సంగా నిన్న ఓటింగ్ పడి ఉంటుందని నా గెస్. దాని ప్రకారం మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ are very less అనేది నా ఫీలింగ్. కానీ స్టిల్ ఛాన్సెస్ ఉన్నాయి, మీరు ఓట్లు అయితే వేసుకోండి. నా మీద నమ్మకం పెట్టుకుని నువ్వు చెప్పావు నువ్వు చెప్పావు నా మీద దోయొద్దు. So Yawar out of mid week elimination అని నేను అనుకుంటున్నా, ఓట్లు అయితే వేసుకోండి. నెక్స్ట్ ఛాన్సెస్ ఎవరికంటే అంబటి అర్జున్, ప్రియాంక జైన్, వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్ళిపోయినా అమర్కి చాలా ప్లస్ అవుద్ది. చాలా అంటే కొంచెం ప్లస్ అవుద్ది, ఎందుకంటే at least one day voting అనేది కొంచెం ఉంటుంది. At least one day one day కూడా ఉండకపోవచ్చు, జస్ట్ టూ అవర్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నైట్కి రేపు నైట్కి ఓటింగ్ అయిపోద్ది. So two three hours one and half hour ఎంత ఉంటుంది అంటే ఆ ఓటింగ్కి ఛాన్స్ ఆ మనకి ఆ ఎపిసోడ్లో వచ్చే టైంకి ఎలిమినేషన్ తర్వాత. కానీ ముందే తెలిసిపోతుంది ఒక్కొక్కసారి, తెలిసిపోయినప్పుడు వేరే వాళ్ళకి ఓట్లు వేసేస్తాం, అది కూడా ఛాన్స్ ఉంటుంది. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ డిఫరెన్స్ ఉంటుందిలే. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎక్కువ ఛాన్స్ ఎవరికంటే అంబటి అర్జున్కి మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యే chances are very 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 high. మీరు చాలామంది అనుకోవచ్చు, రే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎలా అవుతారా, టికెట్ టు ఫినాలే కదా అతను గెలిచిందంటే, టికెట్ టు ఫినాలే వీక్ అతను గెలిచింది, ticket to grand finale event కాదు. నాకు తెలిసింది అయ్యా, నాకు అనిపించింది చెప్తున్నా. టికెట్ టు ఫినాలే వీక్ అంటే వీక్లోకి ఆల్రెడీ ఎంటర్ అయ్యారు, దాని మీనింగ్ ఆ రోజు ఎలిమినేషన్ నుంచి తప్పించుకుంటారు, ఎలిమినేషన్ నుంచి అతను తప్పించుకొని ఎంటర్ అయ్యారు ఫినాలే వీక్కి. కాబట్టి ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్, ఇది mid week in the sense finale వీక్లోనే జరిగేది కాబట్టి అంబటి అర్జున్ వెళ్ళిపోయే ఛాన్సెస్ are very high. ఆయన ఫ్యాన్స్ వెళ్ళిపోకూడదు అనుకుంటే ఇప్పుడే ఓట్లు వేసుకుని తర్వాత లీస్ట్ కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉండేది ప్రియాంకకి, ఆ తర్వాత ఎవరికి. ఇదనమాట అంబటి అర్జున్ వెళ్ళిపోయే chances are very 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 high. That is mid week elimination update. మీరేమనుకుంటున్నారో comment చేయండి. ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ కాకపోతే ప్రిన్స్ యావర్ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడా? ఈ ఛాన్సెస్ కూడా వెరీ హై. ఎందుకంటే మీరు గమనిస్తే ఈ సీజన్ ఉల్ ఉల్టా పల్టా ఉల్టా పల్టా కాబట్టి స్టార్టింగ్లోనే డబ్బులు ఇచ్చేశారు. దాన్ని కూడా చాలా తెలివిగా ఎవరైతే ఓవర్ స్ట్రాంగ్ contestants అనుకుంటారో, ఎవరికైతే విషయం గ్రిప్ ఉంటుందో, ఎందుకంటే వాళ్ళ ఇంటర్వ్యూ చేసేటప్పుడు క్లియర్గా వాళ్ళకి అర్థమైపోద్ది ఎవరి కేటగిరీ ఎంత, ఎవరు విన్నర్ అవ్వడానికి వచ్చారో, ఎవరు తుస్తున్న ఒక రెండు మూడు వారాలు ఉందామని వచ్చారనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి కరెక్ట్గా వాళ్ళు ఉన్న నలుగురు ఐదుగురు ఉన్నప్పుడే వీళ్ళు ఖచ్చితంగా డబ్బులు తీసుకోరు అన్నప్పుడే ముప్పై లక్షలు ఆఫర్ చేశారు అక్కడ. ఎందుకంటే ఆ ముప్పై లక్షలు తీసుకుని వెళ్ళిపోతే సీజన్ ఏం లేదు, ఇరవై లక్షల కోసం ఎవడు ఆడతాడు, ఏమి ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఆ ముప్పై లక్షలు తీసుకుని పోరని తెలిసే ఇచ్చారనేది నా ఫీలింగ్. జస్ట్ ఇచ్చారు, వాళ్ళు నిజంగానే తీసుకోరు కూడా. ఎందుకంటే తీసుకున్నా కూడా ఉల్టా పల్టా అంటే తీసుకోకుండా ఎలిమినేట్ చేసిన ఆశ్చర్యపోలేదు, అన్ని భయాలు ఉంటాయి కాబట్టి బిగ్ బాస్ టీం కూడా తెలివిగా బిహేవ్ చేసి ఫస్ట్ రోజే ఇచ్చారు. కానీ లాస్ట్ రోజు ఇవ్వకుండా ఉంటారంటే ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ అమౌంట్ ఆఫర్ చేయకపోతే లాస్ట్ ఇయర్ లాగా నలభై పది పెట్టి గెలిచిన వాడికి బొక్క పెట్టకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వంటీ ల్యాక్స్ అయినా ఆఫర్ చేసే అవకాశం ఉంది. దానికి కూడా ఎవరికైనా హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ ఉంటాయి, తెలియకుండా ఆ టీం అయినా ఈ టీం అయినా ఏ పర్సన్కైనా ఉంటాయి. కాబట్టి మనం చూస్తే pallavi Prasanth డబ్బులు గెలిచినా రైతులకు ఇస్తానన్నాడు కాబట్టి రైతులు ఇన్ the sense కొంచెం పూర్ ఉండే వాళ్ళకి ఇస్తారనేది అతని ఉద్దేశం. కానీ ఇక్కడ ప్రిన్స్ యావర్ కూడా కొంచెం పూర్ అని అతను చెప్తున్నాడు, చూస్తుంటే అర్థమవుతుంది అతని మాటల్లో కానీ వాటిల్లో కానీ. కాబట్టి ప్రిన్స్ యావర్కి అట్లీస్ట్ ఫోర్త్ పొజిషన్లో ఉండే వాళ్ళకి <coughs> డబ్బులు ఆఫర్ చేసేది ఎవ్రీ సీజన్లో జరిగేది, లాస్ట్ సీజన్లో జరగలే. ఎందుకంటే నేను ఫోర్త్ సీజన్లో ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి నేను ఇచ్చినా తీసుకునే రకం కాదనుకో, అందుకనే ఆఫర్ చేయలేదు నేను అనుకుంటున్నాను. ఫోర్త్ పొజిషన్లో యావర్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి యావర్ ఉంటే మాత్రం ఫోర్త్ పొజిషన్లో డబ్బులు ఆఫర్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా షో జరగడం కోసం, ఎందుకంటే యావర్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి యావర్కి ఒక టెన్ ల్యాక్స్ ఆఫర్ చేస్తే తీసుకుని వచ్చేసే అవకాశం ఎక్కువ. ఎందుకంటే అతని డబ్బులు అవసరం ఉంది, సో that తీసుకొని వచ్చినా కూడా ఎవ్వరూ తప్పు పట్టరు, ఆయన తీసుకొని వచ్చే అవకాశం ఎక్కువ. ఫోర్త్ పొజిషన్ దాకా అతను ఉండి డబ్బులు ఆఫర్ <coughs> చేస్తే ఫార్టీ ల్యాక్స్ కాకపోతే అదే ఫార్టీ ల్యాక్స్ విన్నర్కి వస్తే టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఇతను తీసుకుంటాడు, థర్టీ ల్యాక్స్ విన్నర్కి వస్తాయి. ఆ విన్నర్ ఒకవేళ pallavi Prasanth అయితే ఆల్రెడీ జనాలకి ఇస్తానని కాబట్టి అది ఎలాగూ జనాలకి వెళ్ళేది కాబట్టి ఇక్కడ పది ఇరవై లక్షలు ఎవరికి పోయినా పోయేది ఏం లే. అదేవిధంగా శివాజీ గారే గెలిచారనుకోండి, ఆ డబ్బులు నా గెస్ ఇవంతా కూడా పూర్తి గెస్ అనమాట. ఆయన ఒకవేళ శివాజీ గారు గెలిస్తే టైటిల్ sivaji గారు కప్పు తీసుకొని పల్లవి ప్రశాంత్కి యావరికి డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే పల్లవి ప్రశాంత్ ఏదైతే రైతులకు అన్నాడో అదే రైతులకు నేను ఇస్తాననే అవకాశం కూడా ఉంది, పల్లవి ప్రశాంత్ త్రూ ఇస్తాను కూడా అనే అవకాశం ఉంది. లేదు అంటే ఇంకా నాకేమనిపిస్తుంది, ఒకవేళ ఆయన కప్పు గెలిస్తే డబ్బులు ఒకరికి కప్పు ఒకరికి, ప్రశాంత్కి కప్పు డబ్బులు, లేకుంటే యావరికి కొంచెం డబ్బులు, ఇలా ఆయన చుట్టూ ఆయన పక్కన ఉండే వాళ్ళకి ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆయన బిహేవియర్ చూసిన తర్వాత డబ్బులు వస్తే ఏం చేస్తారో తెలియదు, నేను ఏం చెప్తాననేది డబ్బులు వచ్చిన తర్వాత మాట్లాడదా అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా స్టేజ్ మీదే వాళ్ళకి ఇచ్చే అవకాశమే ఎక్కువ ఉంది. లేకపోతే ఆయన అంత ఈజీగా ప్రశాంత్ గెలిచినా ఓకే, ఎవరు గెలిచినా ఓకే అని అంత పుష్ లాస్ట్ మూమెంట్లో మోటివేషన్ ఎవరు ఇంతవరకు ఇంత బిగ్ బాస్ చరిత్రలో ఇవ్వలేదు. కాబట్టి ఆయనకి ఆ విన్నింగ్ మీద ఆ ఇది లేదు, ఊరికే నోటుకు వచ్చినట్టు చెప్పలేదు, ఆయన మనస్ఫూర్తిగానే చెప్తున్నాడు కాబట్టి అది. ఒకవేళ అమర్ గెలిస్తే అమర్ కప్పు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు దానికి ముందు ఎవరు తీసుకుంటారు అనేది విషయం అనమాట. తీసుకోకపోతే మొత్తం అమర్కి వస్తాయి, దాంట్లో పాటుగా ఫార్టీ ల్యాక్స్ అంటే పది ల్యాక్స్లు ఒకవేళ ఎవరు తీసుకుంటే, ఈవెన్ ప్రియాంక ఉన్న డబ్బులు తీసుకునే అవకాశం ఉంది ఒక ten lakhs twenty lakhs offer చేస్తే. ఎందుకంటే వాళ్ళకి క్లియర్ క్లారిటీ, ఫ్యామిలీ ఎపిసోడ్ చూసిన తర్వాత వాళ్ళకి అందరికీ తెలుసు శివాజీ శివాజీ గారు కానీ పల్లవి ప్రశాంత్ కానీ గెలుస్తారు as per the family week కాబట్టి. సో వాళ్ళంతా ఇదేం చేయరు, తీసుకుని వెళ్ళిపోయే అవకాశమే ఉంది వాళ్ళు ఆఫర్ చేస్తే మాత్రం. సో ఇది ఇప్పుడు మెయిన్ అప్డేట్ ఏంటంటే, మెయిన్ అప్డేట్కి ముందు ఇంకొకటి కూడా చెప్తా. సో రేపు ఎల్లుండి ఏం జరుగుతుందో ఉండాలంటే, రేపు చెప్పాను చూసారా, మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుద్ది. ఏది ఈరోజు నైట్కి అర్ధరాత్రికి మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుద్ది. జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఉంటే, ఉండకపోతే మేము ఏం చేయలేదు. జరిగి అయిపోయిన తర్వాత ఉదయాన్నే లేగానే మాకు అక్కడ అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, స్టాల్ అరేంజ్మెంట్స్. మాకు కర్టన్స్ క్లోజ్ చేస్తారనమాట. ఉదయాన్నే కర్టన్స్ క్లోజ్ చేసి క్లియర్గా అక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేస్తారు. బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేసి ఒక ఎనిమిది తొమ్మిది మంది అమ్మాయిలకి సంబంధించి ఇద్దరు ముగ్గురు వస్తారు. లాస్ట్ టైం కూడా మాకు ఇద్దరు ఇద్దరు ఉన్నారు కాబట్టి వచ్చారు. సో ఈసారి ఒకరున్నారు కాబట్టి ఒకరున్నా కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వస్తారు. ఆ తర్వాత ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఏదైనా ఏమంటారు మేకప్, బ్యూటీ మొత్తం మేకప్లు వేస్తారు, హెయిర్ చేస్తారు, మొత్తం చేస్తారు. దాదాపు త్రీ ఫోర్ అవర్స్ ఉంటారు వాళ్ళు. ఉండి టోటల్ బ్యూటీ పార్లర్ సెటప్ పెడతారు. కానీ వాళ్ళు వచ్చి బ్యూటీ పార్లర్ సెటప్ పెడతారు కానీ మేకప్లు గేకప్లు మొత్తం ఫేషియల్స్ ఏదైతే చేస్తారు అనుకోండి ఏం వేరు. ఆ ఫేస్ ట్యాన్ ప్యాక్ ఒకటి వేస్తారు, మనం అడిగితే వేస్తారు. మోస్ట్లీ మా వాళ్ళు ఎవరు అడగాలి, ఒక రేవంత్ ఒక్కడే కొంచెం ఎక్కువ చేయించుకున్నారు అనమాట హెయిర్ స్టైల్ వెరైటీగా. సో వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి అన్ని రకాల క్రీములు heavy full stylish beauty parlour start చేస్తారు. స్టార్ట్ చేసి మొత్తం మొత్తం హంగామా చేసి మా అందరికీ చేస్తారు. ఈసారి యాక్టివిటీ రూమ్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది అది. ఎందుకంటే మాకు గార్డెన్ ఏరియాలో జరిగింది, పెద్ద గార్డెన్ ఏరియా ఉంది కాబట్టి వాళ్ళందరూ వచ్చి అందరికీ మేకప్లు హెయిర్ స్టైల్స్ రెడీ చేసి వెళ్తారు, మొత్తం ట్రిమ్ గిమ్ అన్నీ. ఎందుకంటే తర్వాత రోజు గ్రాండ్ ఫినాలే ఈవెంట్ ఉంది కాబట్టి దానికి లుక్స్ బాగుండాలి. ఇంతకుముందంతా వాళ్ళే గడ్డంలో బాత్రూంలో గడ్డం గిడ్డం అన్నీ చేసుకుంటారు, అది వంక టింకరగా ఉంటుంది. ఓకే వాళ్ళ ఇష్టం. కానీ గ్రాండ్ ఫినాలే అనేది ఒక మంచి ఈవెంట్ కాబట్టి పెద్ద ఈవెంట్, దాంట్లో ఆ ఫైనలిస్ట్ లుక్ చాలా బాగుండాలి. అందుకోసం రేపు అంతా అది జరగదు. రేపు ఒక త్రీ ఫోర్ అవర్స్ జరిగిన తర్వాత నెక్స్ట్ ఉదయం నుంచి మధ్యాహ్నం లోపల సాయంత్రం మూడు రెండు మూడు లోపల జరగదు. ఆ తర్వాత ఏం జరగదు అంటే హౌస్లోకి డ్యాన్స్ మాస్టర్స్ వస్తారు. డ్యాన్స్ మాస్టర్స్ వచ్చి కరోనా టైంలో కూడా విత్ మాస్క్తో వచ్చారు, ఎందుకంటే తప్పదు రాకపోతే. వచ్చి ఏం చేస్తారంటే డ్యాన్స్ షూటింగ్లు డ్యాన్స్ షూట్ చేస్తారనమాట. ఆ షూట్ కూడా అక్కడ ఏ లీక్స్ ఏమి రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. నేను ఇప్పటికీ ఎప్పటికీ చెప్పేది, Bigg Boss is not a scripted show. వాళ్ళు ఎవరు ఎవరికి ఏదో చేయమని చెప్పరు. వెరీ జెన్యూన్ షో, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఆ తర్వాత డ్యాన్స్ వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ కానీ ఏమైనా ఇచ్చి ఆ డ్యాన్స్ షూట్ చేసుకుని వెళ్తారు. ఎందుకంటే ఫినాలే వీక్లో ఎపిసోడ్కి ముందు అది ఆ టెలికాస్ట్ చేస్తారనమాట. నాగసార్ వచ్చినప్పుడు చూపిస్తారు చూస్తారా, ఈ డ్యాన్స్లో చూపిస్తారు. ఆ చూపించినప్పుడు ఆ డ్యాన్స్లన్నీ ప్రాక్టీస్ చేయించి ఒకటి రెండు స్టెప్పులు వేయిస్తారు, అవన్నీ షూట్ చేసుకుని వెళ్తారు. అవి మనకు ఒక్కోసారి మనకి ఇది ఆల్రెడీ లీక్ లీక్డ్ ఇన్ఫర్మేషన్ ఏం చెప్పలే, ఆల్రెడీ చాలామంది అదుగు మనిషి లోపల ఉండు, అద్దంలో ఉండు, పట్టుకో ఉండు, కెమెరా ఉండు అని అంటారు. తెలియకుండా కనపడతారు వాళ్ళు అద్దాలలో గిద్దాలలో తీసేటప్పుడు. సో గింబలు పట్టుకొని తీస్తూ ఉంటారు. సో అదొకటి క్లారిటీ ఇచ్చేసారు. రేపంతా జరుగుతుంది. ఎల్లుండి ఏం జరుగుతుందంటే, నేను కూడా ఉన్నాను కాబట్టి ఉదయాన్నే లేపుతారు. లేవగానే స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకల్లా కూర్చోమంటారు. ఎనిమిది తొమ్మిదికి ఎయిట్ టైం తెలియదు, జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చోమంటారు. బ్రేక్ఫాస్ట్ కూడా మొత్తం వాళ్ళే పంపిస్తారు. ఫినాలే వీక్లో మధ్యాహ్నం పంపిస్తారు, ఉదయం పంపిస్తారు, నైట్ కూడా పంపిస్తారు. ఎందుకంటే ముందు రోజు నైట్ కూడా పంపిస్తారు. ఎందుకంటే మేము వండుకునే టైము అవన్నీ ఉండదు లాస్ట్ మూమెంట్ కాబట్టి పెద్దగా ఆ టెన్షన్స్లో ఉంటాము. ప్లస్ పుష్టిగా తిని పడుకుంటే ఫినాలే వీక్లో బాగుంటాం కనపడని వాళ్ళే బిర్యానీలు గిర్యానీలు పంపిస్తారు. లాస్ట్ టూ డేస్ మాత్రం. Last one day one half one and half day అనుకోండి. Last day grand finale day అయితే ఉదయాన్నే ఇడ్లీ, వడ, బోండా, సాంబార్, చట్నీ అన్ని రకాల ఐటమ్స్ పంపిస్తారు. పంపించిన తర్వాత తిని కూర్చుంటే ముగ్గురు ఎలిమినేషన్ జరిగిపోద్ది. Top five, top four, top three elimination ఆ రోజు జరిగిపోద్ది. జరిగిపోయిన తర్వాత మా వీళ్ళందరూ వెళ్ళేస్తారు. ఎవరైతే మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుతుందో వాళ్ళు ఆ గ్రాండ్ ఫినాలే ఈవెంట్ దగ్గరికి వచ్చి లోపలికి స్టార్టింగ్లోనే వచ్చి స్టేజ్ మీదకి వచ్చి సార్తో ఇంటరాక్షన్ జరుగుద్ది. మేము అందరం ఉండంగానే ఇంటరాక్షన్ జరిగేది ఒక్కోసారి మాకు చూపించరు. లాస్ట్ టైం శ్రీ సత్యది ఇంటరాక్షన్ జరిగిందో లేదో మాకు తెలియదు, మాకైతే చూపించలేదు. మీకు చూపించారో లేదో నాకు నేను చూడలేదు ఎపిసోడ్స్. కాబట్టి మాలో నుంచి ఎలిమినేట్ అయిన వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడి ఆ తర్వాత గ్రాండ్ ఫినాలే ఈవెంట్ ఏదైతే ఉంటుందో ఆ రోజు నైట్కి మేము మమ్మల్ని వేరే చోట పెట్టేస్తారు. ఎవరికి ఫోన్లు ఎవరు ఎవరికి చాలా స్ట్రిక్ట్గా జరగదు, బయటికి లీక్డ్ ఇన్ఫర్మేషన్ రాకుండా. పెట్టిన తర్వాత వచ్చి తర్వాత రోజు షూటింగ్లో ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరు నైట్కి వాళ్ళిద్దరే మాత్రమే తిని భోజనాలు వాళ్ళు పంపిస్తారు. లాస్ట్ టైం రేవంత్ శ్రీహాన్ ఉన్నట్టు వాళ్ళిద్దరు పడుకొని నిద్రపోతే ఉదయాన్నే లేస్తారు వాళ్ళు. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ షూటింగ్ ఉంటుంది. వన్కి టూకి జరగదు, టూ కాదు ఫోర్కో ఫైవ్కి స్టార్ట్ అవుద్ది గ్రాండ్ ఫినాలే ఈవెంట్. ఫైవ్కి స్టార్ట్ అయినప్పుడు ఆ ఫైవ్కి ఎవరైతే ఎలిమినేటెడ్ contestants ఉంటారో అందరూ స్టేజ్ మీదకి వచ్చేసి ఉంటారు. ఆ అందరూ వచ్చి కూర్చున్న తర్వాత మా ముందే లాస్ట్ ఇద్దరిలో ఒకరిని తీసుకొని వచ్చేది, ఇద్దరిని నాగసార్ వెళ్ళి తీసుకొని వచ్చేది. దానికి ముందు డ్యాన్సులు గీన్సులు గెస్టులు అందరూ వచ్చేవి. ఇవన్నీ టెలికాస్ట్ ఇవన్నీ చేస్తారు. కానీ టెలికాస్ట్ ఎలా అవుద్దంటే శనివారం మా ముగ్గురిది ఎలిమినేషన్ అయింది, తర్వాత ఇద్దరు ఎలిమినేషన్ అయింది, మొత్తం కలిపి ఒక ఎపిసోడ్గా గుట్టగా వేస్తారు. లేకపోతే చూడడానికి చాలా క్లమ్జీగా ఉంటుంది కాబట్టి రెండు రోజులు జరిగింది ఒక్కరోజు షూట్ చేస్తారు. దాని వెనక బిగ్ బాస్ టీమ్ ఎఫర్ట్స్ మామూలుగా ఉండవు, నాకు సార్ ఎఫర్ట్స్ మామూలుగా ఉండవు. దాదాపుగా రెండు మూడు రోజులు వరుసగా షూటింగ్ చేసి ఆ ఎనర్జీ కోల్పోకుండా నాకు సార్ నిలబడి ఇరవై నాలుగు గంటలు almost ten to fifteen twelve hours నిలబడి ఉండాలి నాకు సార్. ఆ షూటింగ్ చేసింది వన్ డే కంటెంట్గా వేస్తారు, వెరీ ఎంటర్టైనింగ్ వేలో. అదంతా జరగద్దు అనమాట. బ్యాక్గ్రౌండ్లో ఇంత కష్టం ఉంటుంది బిగ్ బాస్ టీంకి. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది పనిచేస్తూ ఉంటారు. ఇదంతా ఒకటి నేను ఆల్రెడీ క్లియర్గా క్లారిటీ ఇచ్చాను. ఏదన్నా డౌట్ ఉంటే అడగండి, నేను షార్ట్స్లో కానీ రీల్లో కానీ చేస్తా. ఈవెన్ రీల్లో కూడా దీని ఇన్ఫర్మేషన్తో కొన్ని రీల్స్ చేద్దాం అనుకున్నా ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. ఎవరైతే ఫాలో అవ్వలేదు నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ అంటే ఈ సీజన్ సూపర్ డూపర్ హిట్. వీకెండ్స్లో టీఆర్పీ కానీ వీక్ డేస్లో టీఆర్పీ కానీ అద్భుతం అద్భుతం అద్భుతం. దానికి రీజన్స్ రెండు గ్రూపుల మధ్య గొడవలు జరగడం. ఈ ఎన్ని సీజన్స్లో ఏ సీజన్లో జరగలేదు, ఇంక ముందు ముందు జరుగుద్దో లేదో తెలీదు. మనందరికీ నేను ఒకసారి రీల్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, అది ఇప్పటికీ ఉంది. సీరియల్ ఆర్టిస్టులు తీసుకొని వస్తా అన్నారు, అది ఏం తలకాయనైపోద్దేమో సీరియల్ వాళ్ళు వస్తేనే. సీరియల్ వాళ్ళు రాబట్టే అటో గ్రూప్ ఇటో గ్రూప్ ఫామ్ అవ్వగలిగింది. దానివల్లే ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు, ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తున్నారు. ఇంకా హైలైట్ ఏంటంటే మిస్డ్ కాల్స్ కలవట్లేదు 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 అంటే ఎందుకు కలవట్లేదు అంటే సీరియల్ ఆడియన్స్ ఎక్కువ చూస్తున్నారు, పల్లెటూరు వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, pallavi Prasanth వాళ్ళ పల్లెటూరు వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, సీరియల్ ఆడియన్స్ సీరియల్ బ్యాచ్లు వాళ్ళు చూస్తున్నారు. దానివల్ల ఏంటంటే లోకల్లో ఉండే సీరియల్ ఆడియన్స్ కానీ పల్లెటూరు వాళ్ళు కానీ ఓన్లీ మిస్డ్ కాల్స్ మాత్రం ఇవ్వగలరు టీవీలో చూసే ఆడియన్స్. వాళ్ళ వల్ల లైన్స్ బిజీగా ఉన్నాయి, ఏ సీజన్లో జరిగినన్ని ఏ సీజన్లో రానన్ని మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. కాబట్టి at least ten to fifteen times call చేస్తే ఎవరికైనా ఒకసారి రింగ్ అవుతుంది, ఒకే మిస్డ్ కాల్ కాబట్టి అది కూడా క్లారిటీ ఇచ్చేసారు. సో ఇది అయిపోయింది. ఆ తర్వాత చీఫ్ గెస్ట్ ఎవరు? ఆల్రెడీ టైటిల్ చూశారు, తమ్నేల్ చూశారు, దాంట్లో మీకు అర్థమై ఉంటుంది. మహేష్ బాబు గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, గుంటూరు గారు దమ్ మసాలా బిర్యానీ నంచుకుంటే గుంటూరుని, ఏదైనా మామూలు సాంగ్ స్వామి అది. దాన్నే ఇప్పుడు రీల్ చేసి దీన్ని ఆ సాంగ్ పెట్టేస్తారనమాట ఇన్స్టాగ్రామ్లో. సో మహేష్ బాబు గారు వచ్చే chances are very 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 high, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. ఇది మాత్రం ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తున్నా. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా చోట్ల వచ్చిన అప్డేట్ గుంటూరు కారం అనేది ఆ షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుందని టాక్. బిగ్ బాస్ కూడా అక్కడే జరుగుతుంది కాబట్టి నా మహేష్ బాబు గారిని పిలిచే అవకాశం ఉంది, సార్ వచ్చే అవకాశం కూడా ఉంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు. కానీ నా ఆశ ఏంటంటే మహేష్ బాబు సార్ వస్తే టీఆర్పీలు బద్దలైపోతాయి, చూసే జనాలకు కూడా బీభత్సమైన ఇంట్రెస్ట్ వస్తుంది. దట్టు లోపల ఉన్న contestants కానీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చూసేవాళ్ళు కానీ అందరికీ కూడా ఫుల్ హ్యాపీ, ఫుల్ మీల్స్ అనమాట. నాకు సార్ ఇస్తేనే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాంటిది మహేష్ బాబు గారు నాకు సార్ ఇద్దరు కలిసి ఒక ఒక ట్రోఫీ ఇస్తుంటే, మహేష్ బాబు గారు పెద్దగా ఇలాంటి ఈవెంట్స్కి రారు, ఆయన వచ్చి కానీ ఇస్తే టీఆర్పీలు బద్దలైపోయి ఆకాశంలో తగిలి ఆకాశాలు బద్దలు కూడా వెళ్ళిపోతాయి, అంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది last day grand finale event. So Mahesh Babu గారు అక్కడే ఉంటారు కాబట్టి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అది ఒక ఎయిటీ పర్సెంట్ వేసుకోవచ్చు, ట్వంటీ పర్సెంట్ రాకపోవచ్చు, ఇంకొకరు ఎవరైనా వచ్చే అవకాశాలు కూడా తక్కువ, మోస్ట్లీ నాకు సరే ఇవ్వచ్చు కూడా. ఆ ఏదైతే అనుమానం ఉందో దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇచ్చా. ఎందుకు రా వస్తారు అని అందరూ అనుకుంటున్నారంటే అక్కడ షూటింగ్ ఉంది కాబట్టి వస్తారు అనుకుంటారు. ఇది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారు చూడండి. నేనైతే బీభత్సంగా ప్రే చేస్తున్నా, మహేష్ బాబు సార్ రావాలా, మహేష్ బాబు సార్ రావాలని, గ్రాండ్ ఈవెంట్ బీభత్సమైన సక్సెస్ అవ్వాలి బిగ్ బాస్ అని. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇది చూసిన తర్వాత ఈ సీజన్ డూపర్ డూపర్ హిట్ అయిందని ఆల్రెడీ చెప్పాను కదా, కాబట్టి లాస్ట్ సీజన్ మాది అటర్ ఫ్లాప్ అయింది కాబట్టి అటర్ ఫ్లాప్ అయిన వెంటనే O T T season two non stop season two పెడితే అది కూడా ఎత్తిపోద్ది కాబట్టి ఎందుకురా నాయన అది ఎత్తిపోయి ఇది ఎత్తిపోయి మొత్తం బిగ్ బాసే ఎత్తిపోద్ది తెలుగులో అనే భయం అనేది ఉంటుంది కాబట్టి అది తీసేశారు. కానీ ఈ సీజన్ ఇంత ఉల్టా పల్టా ఉల్టా పల్టా అయింది. లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఇది ఉల్టా పల్టా అయింది అనమాట. లాస్ట్ సీజన్ ఫ్లాప్ కాబట్టి ఈ సీజన్ ఉల్టా అయ్యి హిట్ అయింది. సో ఈ ఉల్టా పల్టా అయిన సూపర్ హిట్ కారణంగా వెంటనే ఫెబ్ ఎండింగ్ కానీ మార్చ్ స్టార్టింగ్ వీక్స్లో Bigg Boss season two non stop season two ఉండే chances are very very high. Ninety nine point nine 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 percent చేసుకోండి. ఒక zero point zero zero one percent మాత్రం అది ఉండకుండా ఉంటుంది, కానీ ఉండే ఛాన్సెస్ are very high, ఎందుకంటే సీజన్ హిట్ అయింది కాబట్టి. కాబట్టి మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. బిగ్ బాస్ రిలేటెడ్ ఎవరు రావచ్చు, ఏం జరగచ్చు, ఇంటర్వ్యూలు జరుగుతున్నాయా లేదా, ఎలా ఉంటుంది, కామన్ మ్యాన్ ఉంటారా లేదా, ఇవన్నీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అనడానికి ఈ సోదంతా చెప్పిన. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక ఛానల్ క్రియేట్ చేశాను, అరవై వేల మంది ఉన్నారు. జస్ట్ వీడియో నేను ఏదైనా అప్డేట్ పెడితే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఆ ఛానల్లో ఫాలో అవ్వాలనుకున్నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది, ఫాలో అయ్యి ఆ ఛానల్లో ఫాలో అయితే ఓటీటీ ఈ సీజన్ కూడా దాని రిలేటెడ్ అప్డేట్స్ కూడా కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందా లేదా? అర్థమైతే నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. బిగ్ బాస్ నాకు సార్ అదే మహేష్ బాబు గారు గెస్ట్గా వస్తే ఆయన చేతుల నుంచి కప్పు ఎవరు తీసుకుంటారు అని మీరు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ chances as as of now మన సోషల్ మీడియాలో మన యూట్యూబ్ కమ్యూనిటీలో లేటెస్ట్గా నిన్న అర్ధరాత్రి ఒంటి గంటకి పోల్ పెడితే దాంట్లో దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఓటేస్తే దాంట్లో యాభై మూడు పర్సెంట్ పల్లవి ప్రశాంత్కి వచ్చింది as per my community poll. తర్వాత అమర్దీప్ ట్వంటీ త్రీ, శివాజీ గారికి ఎయిటీన్ వచ్చింది. నా లెక్కలో pallavi Prasanth Amardeep Finale వీక్లో స్టేజ్ మీద ఉండి మహేష్ బాబు గారు వస్తే పల్లవి ప్రశాంత్ గెలిచే chances are very high as per social media unofficial polls. కానీ అఫీషియల్ పోల్స్లో చాలా శక్తులు చాలా రకరకాల వింత వింతలు జరిగే అవకాశం ఉంది. ఎవ్రీ సీజన్స్లో మోస్ట్ ఆఫ్ the సీజన్స్లో రెండు మూడు సీజన్స్లో అయితే జరిగింది కూడా. కాబట్టి ఆ లెక్కన ఎవరైనా గెలవచ్చు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓటు వేసుకోవడం తప్ప మీరు చేయాల్సింది ఏమీ లేదు. మనం అన్అఫిషియల్ పోల్స్ని నమ్ముకుంటే ఎత్తిపోతాం, మామూలుగా ఎత్తిపోతాం, అసలు దాన్ని ఊహించలేము. కానీ ఉన్నదాన్ని బట్టి నేను చెప్పా. ఇంకా తర్వాత ఏదైనా జరగవచ్చు. శివాజీ గారు గెలిచే ఛాన్స్ ఉంది, అమర్దీప్ గెలిచే ఛాన్స్ ఉంది, పల్లవి ప్రశాంత్ గెలిచే ఛాన్స్ కూడా ఉంది. మీకు ఎవరు గెలవాలి, ఎవరు మహేష్ బాబు గారు వస్తే ఆయన చేతులు ఎత్తితే మీకు హ్యాపీగా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. Love you so much. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఇంకా నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బాగా చెప్పేవారు ఉండాలని చెప్పడానికి ట్రై చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా? Thank you. Twenty మినిట్స్లో చెప్పేసాను చూసారా, మీరు బాగా చెప్పానని చెప్తే రోజు ఇంతే షార్ట్గా చేస్తా. బాయ్.